Production possibility frontier, ఉత్పత్తి సాధ్యత సరిహద్దు గురించి మనం తెలుసుకుంటాం. Production possibility frontier, ఉత్పత్తి సాధ్యత సరిహద్దు గురించి తెలుసుకుంటాం. ఎకానమీలో కమాడిటీస్ ప్రొడ్యూస్ చేయాలంటే ఉన్న ఉన్న రిసోర్సెస్ ఉపయోగించి ఎలా నీకు కమాడిటీస్ ప్రొడ్యూస్ చేయాలి, ఆ యొక్క కాంబినేషన్ సంబంధించి డిఫరెంట్ టూ గూడ్స్ సంబంధించి డిఫరెంట్ కాంబినేషన్స్ ఉంటాయి. ఆ కాంబినేషన్స్ని ప్రొడక్షన్ పాసిబిలిటీ అని చెప్పి అంటారు. ఒక ఎకానమీలో గూడ్స్ని ప్రొడ్యూస్ చేయాలనుకుంటే నీకు ప్రొడక్షన్ పాసిబిలిటీ అనేది అవసరం. అంటే ఉన్న రిసోర్సెస్ యూజ్ చేసుకోవడం ద్వారా ఎక్స్ కమాడిటీని ఎక్స్ వై కమాడిటీలో ప్రొడ్యూస్ చేస్తారు అని చెప్పి ప్రొడక్షన్ పాసిబిలిటీ అని చెప్పి అంటారు. ఒక ఆర్థిక వ్యవస్థలో వస్తువులు ఉత్పత్తి చేయాలంటే ఉన్న వనరుల ద్వారా ఎక్స్ వస్తువు వై వస్తువుల్ని ఎలా ఉత్పత్తి చేయాలి, సక్రమంగా వనరులు ఉపయోగించుకోవడం ద్వారా ఎలా ఉత్పత్తి చేయాలి, దానికి కొంత ఉత్పత్తి సముదాయాలు ఉంటాయి, దాన్ని ఉత్పత్తి సాధ్యత సరిహద్దు అంటారు. టేబుల్ ద్వారా చెప్పచ్చు. ఇక్కడ ఏ ఏ పాసిబిలిటీ వచ్చి zero corn unit ten cotton units. అదేవిధంగా బి పాసిబిలిటీ వచ్చి ఒక corn unit nine cotton units. కాబట్టి ఏ ఇది యొక్క ప్రొడక్షన్ చేసేటప్పుడు కార్ను కాటన్ రెండు ప్రొడక్షన్ చేసేటప్పుడు ఏ కాంబినేషన్ అయితే ఏ బిసిడిఈ ఏ కాంబినేషన్లో అయినా సరే వాళ్ళు ప్రొడ్యూస్ చేయొచ్చు. దీన్ని మనము production possibility of the production possibility set of the economy అంటాం. దీన్ని మనము ఈ యొక్క పాసిబిలిటీస్ని కాంబినేషన్స్ని మనం కర్వ్ ద్వారా చూపిస్తే అప్పుడు పాయింట్స్ మార్క్ చేసి వాటంతా కలిపితే కర్వ్ వస్తుంది. దీన్నే production possibility curve or frontier అంటారు. అంటే ఈ యొక్క కర్వ్ మీద ఉండే ప్రతి పాయింట్ కూడా ఆ యొక్క రెండు వస్తువుల యొక్క టూ కమాడిటీస్ యొక్క కాంబినేషన్స్ గురించి తెలియజేస్తుంది. అంటే టూ కమాడిటీస్ ఎలా ప్రొడ్యూస్ చేయాలి అనే దాని గురించి తెలియజేస్తుంది. ఎఫ్ అనేది తక్కువగా ఈ యొక్క వనరులని రిసోర్సెస్ తక్కువగా ఎకానమీ యూజ్ చేసుకుంది, పూర్తిగా ఉపయోగించుకోలేదు కాబట్టి ఎఫ్ని మనము నీకు బిలో పీపీఎఫ్ అని చెప్పి అంటారు.